అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం Tamilnadu లోని Madurai temple దగ్గర ఉన్నాము. Madurai temple దర్శించుకోవడానికి వెళ్తున్నాం అనమాట. Madurai temple భారతదేశంలోనే అతి ప్రాముఖ్యత గల దేవాలయాల్లో Madurai menakshi Amman temple ఒకటి. అందులో ఇది వెస్ట్ టవర్. నాలుగు towers షూట్ చేయడానికి కూడా అంత అవకాశం లేకుండే, సో కొంతవరకు షూట్ చేసి మీకు చూపిస్తున్నాను.
பாரப்பா பிள்ளையது சித்தராக பரிவாபூசை செய்ய சாரப்பா சன்னாசம் துறவதாக சதுராக பெற்றவர்க்கு கேளு கேளே. ஓம் நம சிவாய, ஓம் நம.
ఈ టెంపుల్లో నాలుగు గో గాలి గోపురాలు ఉంటాయి. అందులో ఈస్ట్ది, వెస్ట్ది, నార్త్, సౌత్ అని నాలుగు ఐదు నాలుగు దిక్కులకి నాలుగు గాలి గోపురాలు కట్టారు. చాలా అద్భుతంగా, చాలా పెద్ద పెద్దగా కట్టారు. అసలు హస్తకళలు కానీ, ఆ గాలి గోపురాల మీద చూపించే విగ్రహాలు కానీ చాలా బాగుంటాయి. చాలా అందంగా కూడా ఉంటాయి. పెయింటింగ్స్, సీలింగ్ పెయింటింగ్స్ అన్నీ చాలా అద్భుతంగా చూపించారనమాట. అసలు ఈ temple చాలా ఫేమస్, Madurai Meenakshi Amma temple. ఇది ఈస్ట్ ఫేసింగ్, siva శివాలయం ఎదురుగా. అయితే ఇంతకుముందు అందరికీ ఫోటోగ్రఫీకి అలౌ చేసేవాళ్ళు, ఫారినర్స్కి, ఇండియన్స్కి. ఇప్పుడు ఫోటోగ్రఫీ కోర్టు ఆర్డర్స్ వల్ల ఫోటోగ్రఫీ చేయడానికి ఎవరికి అలౌ చేయట్లేదు. సో మనం బయట నుంచే లోపలికి జూమ్ చేసి వీలైనంత వరకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఫోన్స్ లోపలికి అలౌ చేయట్లేదు అనమాట. సో ఈ గాలిగోపురం దాటాక లోపల ఇంకా నాలుగు మాడవీధులు ఉంటాయి. ఆ తర్వాత లోపల స్వామివారు ఉంటారు. సో మేము బయట నుంచే, బయటకు వచ్చాక, దర్శనం అయిపోయాక బయటకు వచ్చి బయట నుంచి ఈ వీడియోస్ అనేది షూట్ చేయడం జరిగింది. అందరికీ ఎంతో కొంత చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. సో చూసి ఎంజాయ్ చేయండి. చాలా స్ట్రిక్ట్ రూల్స్ అవ్వటం వల్ల ఈ వీడియో కూడా చాలా కొద్దిగా తీయడం జరిగింది. ఎక్కువ షూట్ చేయడానికి అవకాశం ఇవ్వట్లేదు పోలీసులు కూడా. సో బయట నుంచి నాకు దొరికిన సమయంలో కొద్ది వరకు షూట్ చేయగలిగాను. కొంత చూపించానని ఏం ఫీల్ అవ్వద్దు. ఇంకా ముందు ముందు ఏమైనా పర్మిషన్స్ ఉంటే మొత్తం వీడియో తీసి ఖచ్చితంగా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ప్లీజ్ అందరికీ ఈ వీడియో నచ్చిద్దని కోరుకుంటున్నాను.
దయచేసి ఈ లై ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మోటివేషన్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. సో మీ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీరు ఇచ్చే మా మమ్మల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.